హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ 36వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, కార్తీక్ మైథిలిని బాధ పెట్టినందుకు మనసంతా భారంగా అనిపించి అక్కడే కొంచెంసేపు కూర్చుని మౌనంగా బాధపడుతూ ఉంటాడు మైథిలి గురించి ఆలోచిస్తూ. అలా కొద్ది సమయం గడిచిన తర్వాత ఫెస్టివల్కి వెళ్ళి అక్కడ పనులన్నీ చూసుకుంటూ బిజీగా గడుపుతూ ఉంటాడు కార్తీక్. ఇక కార్తీక్ అలా అనేసరికి ఏడ్చుకుంటూ కావ్య దగ్గరికి వెళ్తుంది మైథిలి. వచ్చేసావా, నీకోసం ఎదురు చూస్తున్నాను, ఇంతసేపు ఏంటి అని అడుగుతుంది కావ్య. మైథిలి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండడం చూసి ఏమైంది అమూల్య, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారు పడుతూ అడుగుతుంది. నన్ను కార్తీక్ తిట్టాడే, నువ్వు నాకు అస్సలు నచ్చలేదు, నువ్వు నా దగ్గరికి రాకు, ఎప్పుడైనా కనిపించావంటే ఊరుకోను అన్నట్టు నానా మాటలు అన్నాడే, నా మనసు విరిగిపోయింది తెలుసా అని వెక్కి వెక్కి ఏడుస్తూ చెబుతూ ఉంటుంది అమూల్య. సరే ఏడవకురా, ఎందుకురా ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏమైందని? అయినా కార్తీక్తో మాట్లాడవలసిన అవసరం నీకేముంది చెప్పు, అయినా నువ్వు కార్తీక్ దగ్గరికి వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు అని అంటుంది కావ్య. చాలా పొగరే కార్తీక్కి, అసలు ఇంకెప్పుడూ వెళ్ళను అక్కడికి చూడు అని అంటుంది కోపంగా మైథిలి. నీ మంచి కోసమే మైథిలి కార్తీక్ నిన్ను తిట్టాడు, లేకపోతే లేనిపోని ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటావని. పాపం నిన్ను తిట్టినందుకు కార్తీక్ ఎంత ఫీల్ అవుతున్నాడో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య. మంచి నిర్ణయమే తీసుకున్నావే, కార్తీక్తో మాట్లాడకు, నీకెందుకు వచ్చిన గొడవంటావు, చక్కగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది పద, ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్పేశారు, కాంపిటీషన్ 2 రౌండ్లు ఉంటాయంట, ఫస్ట్ రౌండ్ క్వాలిఫై అయితేనే రేపు ఫైనల్స్లో మనకి ఎంట్రీ ఉంటుందని చెప్పారే. మైథిలి కళ్ళు తుడుచుకుని సరే పదే వెళ్దామని చెప్పి వాళ్ళు కాంపిటీషన్ జరుగుతున్న ప్లేస్కి వెళ్ళిపోతారు. వాళ్ళకి కాన్సెప్ట్ చెప్తారు, ఆ కాన్సెప్ట్ ప్రకారం వాళ్ళు డిజైన్ చేయాలి. వచ్చిన పార్టిసిపేట్స్ అందరూ ఆ కాన్సెప్ట్ తగ్గట్టు వాళ్ళు నచ్చిన డిజైన్స్ చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయి అసలు డార్క్ రూమ్లో నుంచి ఎలా వచ్చింది అని ఆశ్చర్యంగా తన వైపే చూస్తూ ఉంటాడు దినేష్. మిస్ అయిపోయింది, ఎలాగైనా సరే కాంపిటీషన్ విన్ అవ్వకుండా చేయాలని దినేష్ క్రూరంగా మనసులోనే నవ్వుకుంటూ ఉంటాడు. వాళ్ళకి ఇచ్చిన కాన్సెప్ట్ ప్రకారం అందరూ పేపర్స్ మీద డ్రా చేసి అక్కడ సబ్మిట్ చేసేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కావ్య డల్లుగా ఫేస్ పెట్టి, ఒసేయ్ నేను విన్ అవుతానంటావా, నాకు చాలా టెన్షన్గా ఉంది అని తన బాధను వ్యక్తపరుచుకుంటూ ఉంటుంది అమూల్యతో. Don't worry Kavya, నువ్వు సెకండ్ రౌండ్లోకి వెళ్తావు, నువ్వు విన్ అవుతావు కూడా, నేను నీకు తోడుగా ఉన్నాను కదా అని అంటుంది నవ్వుతూ అమూల్య. సరే పద, లంచ్ పెడుతున్నారట, మనం వెళ్ళి క్యాంటీన్లో కూర్చుని తిందామని అంటూ ఇద్దరూ కలిసి వెళ్తారు. దివ్య కావాలనే ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి అస్తమానం మాట్లాడుతూ ఉంటుంది. అది చూస్తున్న వెంకట్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎందుకు దివ్య అస్తమానం ప్రవీణ్తో మాట్లాడుతూ ఉంది, ఎప్పుడూ లేనిది అని వెంకట్ కంగారు పడుతూ అనుకుంటూ ఉంటాడు. కొంపదీసి దివ్యకి ప్రవీణ్ నచ్చేశాడా ఏంటి, నా 2 సంవత్సరాల ప్రేమ మరి అలా జరగడానికి వీల్లేదు, ఎలా అయినా సరే నా ప్రేమ విషయం దివ్యకి చెప్పాల్సిందేనని టెన్షన్ పడుతూ ఉంటాడు వెంకట్. దివ్య ప్రవీణ్ దగ్గరికి వచ్చి, ప్రవీణ్ గారు లంచ్ టైం అయింది కదా, పదండి తినడానికి వెళ్దామని అంటుంది. దివ్య గారు మీరు వెళ్ళండి, నేను తర్వాత తింటానులే అని అంటాడు ప్రవీణ్ ముఖమాట పడుతూ. అలా అనొద్దు ప్రవీణ్ గారు, టయానికి తినకపోతే ఆరోగ్యం పాడవుతుంది, పదండి వర్క్ తర్వాత చేసుకుందామని చెప్పి బలవంతంగా ప్రవీణ్ చేయి పట్టుకుని మళ్ళీ తీసుకెళ్తూ ఉంటుంది. సేమ్ అదే టయానికి కావ్య అలాగే మైథిలి కూడా లంచ్ చేస్తూ కనిపిస్తుంటారు.
దివ్య మళ్ళీ చేయి పట్టుకుని ప్రవీణ్తో క్లోజ్గా మాట్లాడడం చూసిన కావ్యకు ఒళ్ళంతా మండిపోతూ ప్రవీణ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. తనకి నాకు ఏ సంబంధం లేదని ఇందాక అన్నాడు కదా, ఇప్పుడేంటి లంచ్ చేయడానికి ఇద్దరు కలిసి వచ్చారు, ఏదో జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య, చెప్తాను వాడి పని అని చెప్పి మైథిలి నువ్వు ఇక్కడే ఉండవే, నేను ఒకసారి కర్రీ వేసుకుని వస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్తుంది ప్రవీణ్ దగ్గరకంటూ. అప్పుడే ప్లేట్లో ఉన్న కర్రీ తీసుకుని ప్రవీణ్ దగ్గరకంటూ వెళ్ళి కోపంగా తింటున్న ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి ప్రవీణ్ పక్కన ఉన్న గ్లాస్ కావాలని నెట్టుతుంది. ఆ వాటర్ అంతా వచ్చి ప్రవీణ్ షర్టు మీద పడతాయి. అది పక్కనున్న దివ్య చూసి, ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు, నువ్వు వాటర్ వంపేశావు, ఏంటి చూసుకోవాలి కదా. అయ్యో ప్రవీణ్ గారు ఏమైంది అని కంగారుగా దివ్య మాట్లాడుతూ ఉంటే ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది కావ్యకి. అయ్యో సార్ నేను కావాలని చేయలేదు, అనుకోకుండా వాటర్ పడ్డాయి అని కోపంగా ప్రవీణ్ వైపు చూస్తూ చేత్తో తుడుస్తూ ఉంటుంది ఎక్కడైతే వాటర్ పడ్డాయో. అమ్మో ఈ రాక్షసి కావాలని నా మీద వాటర్ వంపినట్టుంది, అమ్మో నేను దివ్య పక్కన కూర్చున్నాను కదా, దీనికి జలసీ వచ్చి ఉంటుంది. ఏంట్రా స్వామి నాకు ఈ కష్టాలు, నేనేం చేయకపోయినా నా ప్రమేయం ఏమీ లేకపోయినా కావ్య చేతిలో నాకు అప్పడమైపోతుంది అని అనుకుంటాడు మనసులో ప్రవీణ్. పర్లేదు కొంచెం వాటర్ పడ్డాయి, నేను తుడుచుకుంటానులేండి, మీరు వెళ్ళండి అని అంటాడు కావ్యని ఉద్దేశించి. సరే సార్ అని చెప్పి వ్యంగ్యంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. దివ్య గారు మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి ఒకసారి క్లీన్ చేసుకుని వస్తానని చెప్పి అక్కడి నుండి తుర్రుమని పారిపోయి వెళ్ళిపోతాడు ప్రవీణ్. అదంతా గమనిస్తున్న మైథిలి నవ్వుకుంటూ ఉంటుంది. కావ్య వచ్చి మళ్ళీ మైథిలి పక్కన కూర్చుని ఎందుకే నవ్వుతున్నావని అడుగుతుంది సీరియస్గా. మరి నవ్వకుండా ఏం చేయమంటావే, నువ్వు కావాలని వాటర్ పోయేసావు కదా ప్రవీణ్ మీద, నేను చూస్తున్నానులే, జలసీ కదా నీకు దివ్య పక్కన కూర్చున్నాడని అని అంటుంది నవ్వుతూ. నువ్వు నిజంగా ప్రేమిస్తే తెలుస్తుంది, ఎవరినైనా సరే మనకిష్టమైన వ్యక్తి ఒకరితో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటే ఎంత కోపం వస్తుందో తెలుసా అని అంటుంది కావ్య. కావ్యతో మాట్లాడుతున్న ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యంగా ఫీల్ అవుతూ వెంటనే దివ్య పరిగెత్తుకుంటూ మైథిలి అని అంటూ ప్రేమగా దగ్గరికి వస్తుంది. దివ్యాని చూసి మైథిలి సంతోషిస్తూ, మీరు నన్ను మైథిలి అని పిలుస్తున్నారేంటి, నా పేరు అమూల్య అని అంటుంది నవ్వుతూ. సారీ, మీరు అచ్చం మా ఫ్రెండ్ మైథిలి లాగానే ఉన్నారు, అందుకే కన్ఫ్యూజ్ అయ్యి మిమ్మల్ని మైథిలి అని పిలిచాను. ఎలా ఉన్నారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది అని దివ్య మాట్లాడుతూ ఉంటుంది. బాగున్నాను దివ్య గారు, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు నాకు ఆత్మీయురాలాగా అనిపిస్తున్నారు అని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు ఇద్దరూ కలిసి. ఇప్పటి వరకు నా ప్రవీణ్తో కబుర్లు చెప్పుకుంటూ తిని ఇప్పుడు నా ఫ్రెండ్ని కూడా నా నుండి దూరం చేయాలని చూస్తుంది రాక్షసి అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది కావ్య కూడా భోజనం చేస్తూ. నువ్వు తింటూ ఉండు అమూల్య, నేను ఇప్పుడే వస్తాను, ముందు వెళ్ళి ప్రవీణ్ గాడికి బాగా వార్నింగ్ ఇవ్వాలని వెళ్ళి చేయి కడుక్కొని ప్రవీణ్ ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ వెళ్తుంది. ప్రవీణ్ ఒక పక్కన నుంచొని ఎవరికో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు ఫోన్లో. అది చూసిన కావ్య ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి సీరియస్గా లుక్ ఇస్తూ చేతులు కట్టుకుని ప్రవీణ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. కావ్య నువ్వేంట్రా ఇక్కడ, తిన్నావా అని అడుగుతాడు ప్రేమగా. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, దివ్య ఎందుకు అస్తమానం నీ చుట్టే తిరుగుతూ ఉంది, చూస్తున్నాను చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంది, చెప్పు అని అంటుంది కోపంగా అడుగుతూ కావ్య.
కావ్య బంగారం, నన్ను అనుమానిస్తున్నావా? నేను అమాయకున్నే, తను ఎందుకు నాతో మాట్లాడుతుందో నాకేమీ తెలియదే. సీరియస్లీ తను భోంచేద్దాం సార్ అని చెప్పి తీసుకొచ్చింది అంతే, ప్రామిస్, నన్ను నమ్ము. ఇంకొకసారి దివ్యతో అస్సలు మాట్లాడను, ఇంకొకసారి కనిపించినా సరే ప్లీజ్ అని అంటాడు ప్రవీణ్. అవును, చాలా అమాయకుడివి, నోట్లో వేలు పెడితే కొరక్కుండా వదిలేసే అంత అమాయకుడివి నువ్వు. నువ్వు వేలు పెడితే ఎందుకు కొరక్కుండా ఉంటా చెప్పు బంగారం అని అంటాడు హస్కీగా మాట్లాడుతూ ప్రవీణ్ అని బుగ్గు పట్టుకుని గిల్లుతాడు కావ్యని. చాలే కానీ ఇప్పుడు టాపిక్ మార్చాలని నాతో సరసాలాడాలని చూస్తున్నావా నువ్వు? పైకి కనిపించవు గాని ప్లేబాయ్వురా నువ్వు. తాట తీస్తా, ఇంకొకసారి దివ్యతో కనిపించావంటే నెక్స్ట్ మర్డరే అని అంటుంది కావ్య. ఒసే కావ్య, ఎందుకే నన్ను ఏడిపించుకుని తింటున్నావు? నిన్ను తప్ప ఇంకెవరిని అమ్మాయిని నేను కలలో కూడా ఊహించుకోలేదే, ప్రామిస్ అని అంటాడు ప్రవీణ్. దివ్య కావాలని నాతో క్లోజ్గా మాట్లాడుతుంది, దానికి కారణం ఏంటో నాకు తెలియదు అని అమాయకంగా ఫేస్ పెడతాడు ప్రవీణ్. నువ్వేదో పెద్ద మన్మధుడు అని నీతో క్లోజ్గా మూవ్ అవుతుంది అంతేనా అని అడుగుతుంది సీరియస్గా లుక్ ఇస్తూ. ఒసే నమ్మవే బాబు అని అంటాడు ప్రవీణ్. నువ్వు చెప్తూ ఉంటే నిజమే అనిపిస్తుంది, తనే కావాలని నీతో మాట్లాడుతూ ఉంది. నువ్వు ఆ అమ్మాయితో క్లోజ్గా ఉండడం లేదు నిజమే, కానీ ఆ అమ్మాయి కావాలనే చేస్తుందేమో నాకు కూడా అనుమానంగా ఉంది. ఇంకొకసారి అలా చేసిందనుకో ఆ అమ్మాయికి వార్నింగ్ ఇస్తాను, నువ్వు పక్కన ఉన్న ఊరుకోను అని అంటుంది కావ్య. నువ్వు కాదు కావ్య, నేను వెళ్ళి అడుగుతాను దివ్యని, నువ్వు నాతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నావని చెప్పి. ఈరోజు తను చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంది, కనుక్కుంటాలే, నువ్వేం టెన్షన్ పడుకో అని అంటాడు ప్రవీణ్. I love you బంగారం, నిజంగా నిన్నే ప్రేమిస్తున్నానే, నన్ను నమ్ము అని అంటాడు క్యూట్గా బుజ్జగిస్తూ ఉంటాడు ప్రవీణ్. సారీ, కొంచెం ఓవర్ చేశాను, మరి ఏం చేయమంటావు, నీతో ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటుంది కావ్య. మరి నన్ను క్షమించేశావా? క్షమిస్తే ఒక ముద్దివ్వచ్చు కదా అని అంటాడు కొంటిగా ప్రవీణ్. ముద్దు కాదు వాత పెడతాను, ఇక్కడ ఈవెంట్ జరుగుతుంది, తర్వాత ముద్దులు హగ్గులు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. అమూల్యతో మాట్లాడుతూ ఉన్న దివ్య హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బయటకు వెళ్తుంది. దివ్య దగ్గరికి వెంకట్ వచ్చి, ఏంటి దివ్య, ఈరోజు నీ ప్రవర్తన చాలా డిఫరెంట్గా ఉంది, ఎందుకని నువ్వు ప్రవీణ్ సార్తో అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు వెంకట్. ఎందుకలా అడుగుతున్నావు వెంకట్, మాట్లాడకూడదా ఏంటి? ప్రవీణ్ సార్కి నాకు మధ్య ఏదో ఉందనుకుంటున్నావా అని అడుగుతుంది ఏమీ తెలియనట్టు అమాయకురాలుగా ఫేస్ పెట్టి. చీచీ, నేనెందుకు అలా అనుకుంటాను, మిమ్మల్ని నేను 2 సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను కదా, మీరు ఎవరితోనూ క్లోజ్గా మాట్లాడరు, చాలా మంచివారు అని అంటాడు వెంకట్. అదేం లేదు వెంకట్, ప్రవీణ్ సార్కి నాకు పెళ్లి చేయాలని మా పెద్దలు అనుకుంటున్నారు, ప్రవీణ్ సార్కి కూడా తెలియదు, ఆయన గురించి బాగా తెలుసుకోవాలని కొంచెం క్లోజ్గా మాట్లాడాలని చూస్తున్నాను అని అంటుంది దివ్య. ఆ మాట వినగానే వెంకట్ గుండె ఒక్కసారిగా ఆగినంత పనవుతుంది. అంటే నీకు ప్రవీణ్ సార్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతాడు టెన్షన్ పడుతూ కంగారుగా వెంకట్. ఇష్టమేమీ లేదు, మామూలుగానే మాట్లాడుతున్నా, ఎందుకు వెంకట్ అంతలా ప్రశ్నిస్తున్నావు నన్ను, నీ మనసులో ఏముంది అని అడుగుతుంది ఇంకా డైరెక్ట్గా చెప్తాడా లేదా అని వెంకట్ వైపు చూస్తూ. ఏమీ లేదు, మామూలుగానే అడిగానులే దివ్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు వెంకట్. ఛా, ఇంకెప్పుడు చెప్తాడు ఈ పిరికివాడు వెంకట్ అనుకుని ఇంకా లాభం లేదు, డోస్ పెంచాల్సిందే, దెబ్బకి వెంకట్ మనసులో ఉన్న మాట బయటికి రావాల్సిందే అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది దివ్య.
ఇక ఫస్ట్ రౌండ్లో క్వాలిఫై అయిన వాళ్ళు నేమ్స్ అనౌన్స్ చేస్తారు. అందులో కావ్య అలాగే అమూల్య నేమ్స్ ఉంటాయి. మనం సెలెక్ట్ అయిపోయామని ఆనందంగా ఒకరినొకరు హగ్ చేసుకుని సంతోషపడిపోతూ ఉంటారు కావ్య అలాగే అమూల్య. ఇక అమూల్య కావ్యతో మాట్లాడుతూ, నేను ఒకసారి సంయుక్త మేడంతో కలిసి వస్తానే, ఎందుకంటే మమ్మీ ఫ్రెండే కదా, ఒకసారి అమ్మ కలవమంది, ఒకసారి పలకరించి వస్తాను, మేడం క్యాబిన్లో భోంచేస్తున్నారట, నన్ను కూడా రమ్మన్నారు అని చెప్పి అమూల్య అక్కడికి వెళ్తుంది. క్యాబిన్లోకి వెళ్ళేసరికి కార్తీక్ సంయుక్త నవ్వుతూ భోంచేస్తూ కనిపిస్తుంటారు. అది చూసిన అమూల్యకి కోపం వస్తుంది. కార్తీక్ సార్ ఏంటి ఇక్కడున్నారు, నేను ఇక్కడ ఉండకూడదు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే హలో బేబీ కమ్ కమ్ అని పిలుస్తుంది సంయుక్త. అప్పుడే వెనక్కి తిరుగుతుంది అమూల్య. అమూల్యని చూసి షాక్ అవుతాడు కార్తీక్. ఏంటి ఇక్కడికి వచ్చింది అమూల్య అని అనుకుంటాడు కార్తీక్. మీరు భోంచేస్తున్నారు కదా సంయుక్త మేడం, నేను తర్వాత వచ్చి కలుస్తాను అని అంటుంది అమూల్య తడబడుతూ. ఎందుకంత కంగారు పడుతున్నావు అమూల్య, నువ్వు దేవయాని గారి అమ్మాయి అంటే నాకు కూడా చాలా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్ లాగానే, నువ్వేమీ ఇబ్బంది పడద్దు, కార్తీకే కదా, పర్లేదు రావచ్చు కూర్చో, నేను నీతో చాలా మాట్లాడాలి అని బలవంతంగా పిలుస్తూ ఉంటుంది అమూల్యని. కార్తీక్ మైథిలి వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. నా వైపు మాత్రం సీరియస్గా చూస్తున్నాడు, అదే సంయుక్త మేడం వైపు మాత్రం చక్కగా హ్యాపీగా ప్రేమగా మాట్లాడుతున్నాడు. దొంగ సచ్చినోడు అని తిట్టుకుంటూ ఉంటుంది మనసులో Amulya. Amulya, you are looking so pretty, పక్కన కూర్చో అని ప్రేమగా తింటావా అని ప్లేట్లో ఫుడ్ వేస్తూ ఉంటుంది సంయుక్త. ఆల్రెడీ నేను తిన్నాను మేడం, మీరు తినండి అని అంటుంది అమూల్య. తిన్నా సరే లైట్గా తిను అని చెప్పి ఫుడ్ వడ్డిస్తుంది సంయుక్త. కార్తీక్ అమూల్యని పట్టించుకోకుండా భోజనం చేస్తూ ఉంటాడు. తన వైపు ఒక్కసారి కూడా కార్తీక్ చూడలేనని బాధగా అనిపిస్తూ ఉంటుంది మనసులో అమూల్యకి. ఏంటి సైలెంట్గా తింటూ ఉన్నావు అమూల్య, ఏదైనా మాట్లాడొచ్చు కదా అని అడుగుతుంది సంయుక్త. హెల్త్ బాగోలేదు మేడం, అందుకే నీరసంగా ఉన్నాను, అందుకే నేనేమీ మాట్లాడలేకపోతున్నానని కవర్ చేస్తూ ఉంటుంది అమూల్య. ఆ మాట విని కార్తీక్ బాధగా అనిపిస్తుంది. నీరసంగా ఉన్నట్టుంది మైథిలికి అని బాధపడుతూ ఉంటాడు మనసులో కార్తీక్. అయ్యో ఏమైంది అమూల్య? అవును కదా మర్చిపోయాను, మీ మమ్మీ నాకు చెప్పింది నీకు హెల్త్ బాగోలేదట కదా, సరే మధ్యాహ్నం ట్యాబ్లెట్లు వేసుకున్నావా మరి అని అడుగుతుంది సంయుక్త. నా మనసేమీ బాగోలేదు మేడం, అందుకే వేసుకోలేదు, ఇంకా వేసుకోను అని అంటుంది మైథిలి కార్తీక్ వైపు కోపంగా చూస్తూ. మనసు బాగోకపోతే ట్యాబ్లెట్లు ఏం చేశాయి, వేసుకో అని అంటాడు కార్తీక్ సీరియస్ టోన్తో. అమూల్యతో కార్తీక్ సీరియస్గా మాట్లాడుతూ ఉంటే షాక్ అయి చూస్తూ ఉంటుంది సంయుక్త. మీరు చెప్తే నేను వేసుకోవాలా, వేసుకోను, ఏం చేస్తారు అని అంటుంది కోపంగా కార్తీక్ వైపే చూస్తూ అమూల్య. కార్తీక్ గారు ఏం చేస్తున్నారు, ఎందుకు సీరియస్ అవుతున్నారు, ఆపండి అని అంటుంది సంయుక్త. సంయుక్త గారు అమూల్యకి నార్మల్గా చెప్తే అర్థం కాదు, ఏదైనా సరే సీరియస్గానే చెప్పాలి, అప్పుడు కానీ దారిలోకి రాదు అని అంటాడు. చూసారా సంయుక్త మేడం ఎంత పొగరో కార్తీక్ సార్కి, అసలు మార్నింగ్ నుండి నన్ను హర్ట్ చేస్తూనే ఉన్నారు, నా ఫేస్ చూస్తే ఆయనకు కోపమట, అసహ్యమట, నాకు కనిపించవద్దు అని అన్నారు, నాకెంత బాధగా ఉంటుంది ఆలోచించారా అని ఏడుపు ముఖం పెడుతుంది అమూల్య.
అవన్నీ తర్వాత అమూల్య, ట్యాబ్లెట్లు వేసుకో, లేకపోతే నీ హెల్త్ అప్సెట్ అవుతుంది కదా అని అంటాడు సీరియస్గా కార్తీక్. వాళ్ళిద్దరూ అలా వాదించుకుంటూ ఉంటే ఆశ్చర్యంగా వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటుంది సంయుక్త. నా ఇష్టం, వేసుకుంటే వేసుకుంటా, లేకపోతే లేదు, అడగడానికి మీరెవరండి అని అంటుంది కోపంగా అమూల్య. ఇలా చెప్తే ఎందుకు వింటావు, నీ పని చెప్తా ఆగు అని చెప్పి ఎవరికో ఫోన్ చేసి ట్యాబ్లెట్లు తీసుకురమ్మని చెప్తాడు కార్తీక్. నేనంటే కోపం పెట్టుకుని పెద్ద ట్యాబ్లెట్లు వేసుకోకపోతే నాకేదో అయిపోతుందన్నంత కేరింగ్గా ఓవర్ యాక్షన్ చేయనక్కర్లేదు అని అంటుంది కార్తీక్ని ఉద్దేశించి మాట్లాడుతూ. ఫ్యూన్ ట్యాబ్లెట్లు తీసుకొని వచ్చి కార్తీక్ ఇస్తాడు. కావాలని పొగరుగా అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకుంటుంది అమూల్య. నాకేం అవసరం లేదు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే చెయ్యి పట్టుకుని ఆపి కార్తీక్, ట్యాబ్లెట్లు వేసుకుంటావా లేదా, లేకపోతే నా చేతిలో దెబ్బలు తినాలనుకుంటున్నావా అని అంటాడు అమూల్యని సీరియస్గా. నా చెయ్యి వదలండి కార్తీక్ గారు, ఎందుకు నేను ట్యాబ్లెట్లు వేసుకోకపోతే మీకెందుకు, అయినా నన్ను చూస్తే మీకు నచ్చదు కదా అని అంటుంది బొంగుమూతి పెట్టుకుని అమూల్య. ఇంకా కోప్పడితే ఎక్కువ ఫీల్ అయిపోతుందేమోనని బుజ్జగిస్తూ మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్. నీ హెల్త్ బాగోకపోతే నాకు బాధగా ఉంటుంది అమూల్య, నిజంగా నేను ఏడిపించాను కదా, అందుకే ఇంకా బాధగా ఉంది, సారీ ప్లీజ్ ట్యాబ్లెట్లు వేసుకో, తర్వాత మనమిద్దరం గొడవ పడదాం, ఏమంటావు అని అంటాడు కార్తీక్. మరి ఇంత కేరింగ్గా ఉన్నప్పుడు నన్ను ఎందుకు బాధ పెట్టావు కార్తీక్ అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది అమూల్య. మైథిలిని తిట్టిన తిట్లన్నీ గుర్తు చేసుకుని కార్తీక్ బాధపడుతూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటూ ఉంటాడు. కార్తీక్ కళ్ళల్లో నీళ్లు చూసిన మైథిలి, ఇంకా బాధపడకు కార్తీక్, ఎందుకు ఏడుస్తున్నావు కార్తీక్, నువ్వు ఏడిస్తే నేను చూడలేను, వేసుకుంటాలే ట్యాబ్లెట్, ఏదో నీ మీద కోపంతో వేసుకోను అన్నాను కానీ వేసుకుంటాలే అని చెప్పి ట్యాబ్లెట్లు తీసుకుని వేసుకుంటుంది అమూల్య. వెరీ గుడ్ అమూల్య, నా మీద కోపంతో ట్యాబ్లెట్లు వేసుకోవడం మానొద్దు అమూల్య, నీ ఆరోగ్యం ఇంపార్టెంట్ కదా, సరేనా వెళ్ళిక అని చెప్పి కార్తీక్ అమూల్యని పంపించేస్తాడు. వస్తాను కార్తీక్, వస్తాను సంయుక్త మేడం, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. సంయుక్త షాక్లో ఉండిపోవడంతో మైథిలి బాయ్ అని చెప్పింది కూడా పట్టించుకోకుండా అలానే చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది కార్తీక్, అమూల్య నీకు ముందే పరిచయమా, తన మీద ఎందుకంత కేరింగ్ చూపిస్తున్నావు, అసలు నాకేమీ అర్థం కావడం లేదే అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది సంయుక్త. అవన్నీ నేను చెప్పే పొజిషన్లో లేను సంయుక్త గారు, యాక్చువల్లీ నాకు అమూల్య బాగా తెలుసు, మా ఇద్దరి మధ్య ఇది కామన్, మీరేమీ అనుకోవద్దు, సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో అంతా కన్ఫ్యూజ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏదో ఉంది అమూల్యకి కార్తీక్ మధ్య అని అనుకుని తర్వాత తెలుసుకుందాంలే అనుకుని ఇంకా తన పని తను చూసుకుంటూ ఉంటుంది సంయుక్త. ఇక మరొక వైపు జైల్లో ఉన్న సిద్ధు దగ్గరికి ఒక మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మీరు అనుమానిస్తుంది నిజమే, కార్తీక్కే మిమ్మల్ని బయటికి రాకుండా ఆపింది, ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను అని అంటాడు. కార్తీక్, నా చేతిలో అయిపోయావురా, ఎంత ధైర్యం ఉంటే నన్ను బయటికి రాకుండా చేయాలనుకుంటావు, అయిపోయావు, వస్తున్నానురా, నీ అంత చూస్తానురా అని చెప్పి అనుకుంటాడు మనసులో సిద్ధు. ఈ మరోవైపు చక్రవర్తి తన ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఒక పెగ్గు తరువాత ఒక పెగ్గు తాగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అసిస్టెంట్ వేణుగోపాల్ ఓ చక్రవర్తి దగ్గరికి వచ్చి, అసలు ఏమైంది సార్, ఎందుకు తాగుతున్నారు అని అడుగుతాడు. విక్రమాదిత్యను చూసి భయంతో తాగుతున్నాన్రా. విక్రమాదిత్య గారు ఎవరు సార్ అని అడుగుతాడు అనుమానంగా వేణుగోపాల్.
నేను చేస్తున్న చీకటి సామ్రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేయడానికి ప్రయత్నించిన వీరుడ్రా విక్రమాదిత్య. నాకేమీ అర్థం కావడం లేదు సార్, మీరు ఏం చెప్తున్నారు అని అంటాడు వేణుగోపాల్. నేను ఇప్పుడు అదంతా చెప్పలేనులే గాని దేవయాని ఎక్కడికి వెళ్ళింది, ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా? తెలుసుకున్నాను, తను జర్మనీ వెళ్ళింది సార్. ఎందుకో తెలియదు అక్కడికి మన మనుషులు పంపించి తనని ఫాలో చేయడానికి కూడా కుదరలేదు. ఎయిర్పోర్ట్లో సీసీటీవీ కెమెరాల ద్వారా తను ఫ్లైట్ ఎక్కిందని తెలుసుకున్నాను అని అంటాడు వేణుగోపాల్. వీలైనంత త్వరగా దేవయానిని మనం కిడ్నాప్ చేయాలి, ఎలా అయినా సరే నేను సీఎం అవ్వాలి అని అనుకుంటాడు చక్రవర్తి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.